వరదలకు సంబంధించి చెప్పాము ప్రకృతి వైపరీత్యాలు. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాలు, చెరువు వాళ్ళల్లో ఆ పరిధిని గ్రీన్ బెల్ట్ అంటారు, గ్రీన్ జోన్ అంటారు. మరి నదీ పరివాహక ప్రాంతాల్లో మా ఖమ్మం లేకపోతే మా తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నదీ వరద ముంపు ప్రాంతాలు దూరంగా ఇల్లు కట్టుకోవాలి. గ్రామీణ ప్రాంతాలు అయితే కొన్ని ఇళ్ళు ఏమంటే ఎక్కడ ఖాళీ చేయించవచ్చు, కానీ ఇంకా పట్టణాలు నగరాలు నది చుట్టూ చాలా దగ్గరగా వెలుస్తూ ఉన్నాయి. ఇది ఏమంత మంచిది కాదు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు ఛాలెంజింగ్గా ఉన్నాయి. సో నేను మా ఖమ్మం ప్రాంతాన్నే తీసుకున్నప్పుడు ఆరుగాలం నదీ పరివాహక ప్రాంతాల్లో లేకపోతే చెరువులో, నాలాల్లో లేకపోతే చెరువు శిఖాల్లో కట్టుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు అనేక వస్తువులు నష్టపోయారు. ఆహారం, త్రాగునీరు, నిత్యావసర వస్తువుల కోసం అల్లవల్లాడుతూ ఉన్నారు. సో కరెంటు స్తంభాలు ఇరిగిపోయినాయి, రహదారులు నాశనం అయినాయి, కొట్టుకుపోయినాయి, డ్యామేజ్లు అయినాయి, పశువుల నష్టం జరిగింది. బట్టలు, బియ్యం, వంట సామాగ్రి, టీవీలు, వాషింగ్ మిషన్లు, ఫ్యాన్లు, ఇట్లా వాళ్ళు కూలర్లు, ఇట్లా వాళ్ళు కొనుక్కున్నటువంటి వస్తువులన్నీ, వాళ్ళ నిత్యావసర వస్తువులు, వాళ్ళు వాడుకునే వస్తువులు, వాళ్ళ అవసరమైనటువంటి వస్తువులు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, టీవీలు, ఎల్ఈడి, కంప్యూటర్లు, వీటన్నిటితో పాటు వాళ్ళు చదువుకున్నటువంటి సర్టిఫికెట్లు కూడా తడిసి మునిగిపోయినటువంటి పని కాకుండా పోతే ప్రత్యేకంగా మా ఖమ్మంలో అయితే క్యాంపెయిన్ పెడతా ఉన్నారు. మొన్న వచ్చినటువంటి తుఫాన్ ఏదైతే ఉందో మరి 2024 సెప్టెంబర్లో వచ్చిన తుఫానుకు సంబంధించి సో ఈ పరిస్థితులన్నీ మనకి కనపడతా ఉన్నాయి. సో సోదరులారా, సోదరీమణులారా, అందుకోసం అటు నదీ పరివాహక ప్రాంతాలు అంటే నదీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కానీ చెరువులలో కానీ ఇల్లు కట్టుకోవద్దు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. వరద తాకిడి దాన్ని చూడండి. సో దీంతో పాటు అనేక రోడ్లు తెగినాయి, రైల్వేలు, కరెంటుకు సంబంధించినటువంటి వ్యవస్థలకు సంబంధించినవి. సో అనేక వంతెనలు, బ్రిడ్జిలు నష్టం జరిగింది. ఇట్లా చూసినప్పుడు సో కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి అనేక బ్రిడ్జిలు, మా ఖమ్మం బ్రిడ్జిలు కూడా ఊగినాయి. మా ఖమ్మం ప్రకాష్ నగర్ బ్రిడ్జి మళ్ళీ రిపేర్లు మరమ్మతులు చేస్తూ ఉన్నారు. హైట్ బెంచ్ లేదని ప్రతిపక్ష పార్టీలు విమర్శ చేస్తూ ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రకృతి వైపరీత్యాలను దృష్టిలో పెట్టుకొని ఇంజనీరింగ్ కట్టడాలు ఉండాలి. మా ఖమ్మం బ్రిడ్జి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టినటువంటి మయూర్ సెంటర్ బ్రిడ్జి స్ట్రాంగ్గానే ఉన్నది. మిగతా బ్రిడ్జిలు ఊగుతూ ఉన్నాయి. సో మరి గతంలో ఉన్నటువంటి ఇంజనీర్లు ఎంత స్ట్రాంగ్ ఎందుకు కట్టగలిగారు, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు అంత స్ట్రాంగ్ కట్టలేకపోతున్నారు? మరి సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత డెవలప్మెంట్ అయిన టైంలో 100 ఏళ్ళైనా మా మయూర్ సెంటర్ బ్రిడ్జి స్ట్రాంగ్గా ఉన్నది. మరి ఎందుకు ఊగిపోతున్నాయి ఇప్పుడు కడుతున్నటువంటి బ్రిడ్జిలన్నీ కూడా? అవినీతి ఒక్కటేనా ఇంకా వీళ్ళకి ఇంజనీర్లకు సంబంధించి కాకమ్మ ఇంజనీర్లా వీళ్ళు ఏమంటారు, వానాకాలం చదువులు చదువుకొని వచ్చారు ఇంజనీర్లు, చూడాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. సో ఆ కాంట్రాక్ట్కి ఇచ్చేటువంటి కాంట్రాక్ట్లు ఎట్లా కడతా ఉన్నారు అది కూడా చూడాలి.
మా ఖమ్మం కిలాని ఎట్లా కట్టారో చూడండి. ఆ మట్టి గోడలు మాకు సంబంధించి వచ్చినప్పుడు పురాతనంగా కట్టినటువంటి చాలా ప్రాంతాల్లో కిలా గోడలు మట్టి గోడలతోనే వందల సంవత్సరాలు మరి అంతంత ఎత్తినట్టు కట్టారో మరి అర్థం కాదు. కట్టినా కూడా ఇప్పటిదాకా ఆ గోడలు మనకి కనిపిస్తూ ఉంటాయి. మట్టితో కట్టిన గోడలే అన్ని సంవత్సరాలు ఉంటాయి. మరి సిమెంటు సున్నంతో కట్టిన గోడలు అన్ని సంవత్సరాలు ఉంటాయి. సిమెంట్తో కడుతున్నటువంటి గోడలు మరి ఇంకెన్ని ఎన్ని వందల సంవత్సరాలు ఉండాలి? మరి ఎందుకు ఇట్లా కూలిపోతున్నాయి నదులు, వంతెనలు? ఇవన్నీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, అటు సునామీ అంటే సముద్ర ప్రాంతాలకు వస్తుంది. ఇది మా తెలంగాణకు ఖమ్మం జిల్లాకు సంబంధించిన అంశం కాదు. ముఖ్యంగా వరదలు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ప్రకృతిని మనం కాపాడుకోవాలి, ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి, మొక్కలు నాటాలి, అదొక భాగం. ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మన కన్స్ట్రక్షన్స్ ఎలా ఉన్నాయి, మన నిర్మాణాలు ఎలా ఉన్నాయి, మన రంగాలు ఎలా ఉన్నాయి మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you అని ఉండాలి పెద్దలారా, మిత్రులారా.